హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు Sarayus కిచెన్లో నేను ఒక మంచి స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో పిల్లలకి స్నాక్స్గా పెట్టడానికి స్కూల్కి ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మనం బెల్లంతోని ఈ కాజాలను అయితే తయారు చేసుకోబోతున్నాము. అండ్ మీరు ఫస్ట్ టైం తయారు చేసుకుంటున్నా సరే మీరు ఈ వీడియో చూస్తూ తయారు చేసుకున్నారంటే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనకు మొత్తం కూడా మనం పిండి కలపటంలోనే ఈ రెసిపీ అనేది రావడం జరుగుతుందండి. సో పిండి కలుపుకునేటప్పుడు కేర్ఫుల్గా కలుపుకుంటే మనకు రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే ఈజీగా అండ్ సింపుల్గా ఈ రెసిపీని మీరు తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను మైదా పిండి సగం, అలాగే గోధుమ పిండి సగం తీసుకున్నాను. ఒక పావు కేజీ గోధుమ పిండిని అలాగే ఒక పావు కేజీ మైదాని తీసుకున్నాను. ఇది మీరు కంప్లీట్గా మైదాతోనైనా చేసుకోవచ్చు, లేదా కంప్లీట్గా గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. కంప్లీట్గా మనం గోధుమ పిండి తీసుకుంటే కొంచెం క్రిస్పీనెస్ అనేది తగ్గుతుందండి. అందుకని నేను హాఫ్ హాఫ్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ జల్లించి పెట్టుకొని ఒక ఇలాగా మిక్సింగ్ బౌల్లోకి అర కేజీ పిండిని తీసుకున్నాను. దీంట్లోకి ముందుగా నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు వేసుకుంటే మనకు చాలా గుల్లగా వస్తాయన్నమాట. సో అందుకని ముందుగా కొద్దిగా ఒక పించ్ సాల్ట్ని వేసుకోవాలి, అలాగే నెయ్యిని వేసుకోవాలి. ఇలా వేసుకొని పిండి అంతా కూడా బాగా కలిసేలాగా ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. సో ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి ఇలా చేత్తో పట్టుకుంటే ఇలా కొంచెం ముద్దలాగా రావాలన్నమాట. సో అప్పుడు మనకి పిండి అనేది బాగా కలిసినట్టు. పొడి పిండిలోనే బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని ఒక గట్టి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసుకుంటూ యాడ్ చేసుకోండి వాటర్ అనేది. మరీ మెత్తగా ఉండకూడదు పిండి అనేది, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇలా చపాతీ ముద్దలా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక అరగంట పాటు ఇలా మూత పెట్టి రెస్ట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు మళ్ళీ ఒకసారి పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పెద్ద పెద్ద చపాతీ ముద్దల్లాగా చేసుకోండి. సో పిండి ఇలా ఒక చపాతీ ముద్ద తీసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి చక్కగా పక్కన పెట్టుకోండి దీన్ని. సో నేనైతే ఆయిల్తోనే చపాతీ నొక్కుతున్నానండి, మీరు పిండితోనైనా చేసుకోవచ్చు. పిండితో తయారు చేసుకుంటే ఏంటంటే ఆయిల్ అనేది మొత్తం కూడా పాడైపోతుందని చెప్పి నేను ఎప్పుడూ కూడా చపాతీ చేసిన పూరి చేసిన నార్మల్గా ఇలా ఆయిల్తోనే నొక్కుతూ ఉంటాను. సో అందుకని నాకు ఆయిల్తో తయారు చే చేయటం అనేది అలవాటు అనమాట. సో మీరు పిండితోనే తయారు చేసుకుంటాము అనుకుంటే మీరు పిండి జల్లుకొనైనా చపాతీని నొక్కుకోవచ్చు. ఇలా వీలైనంత పల్చగా చపాతీ కర్ర తీసుకొని దీన్ని పల్చగా నొక్కుకోండి.
కావాలంటే ఈ ఎడ్జెస్ కట్ చేసుకొని చక్కగా దీన్ని కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఏమి ఎడ్జెస్ కట్ చేయట్లేదండి, మామూలుగా ఇప్పుడు ఉన్న చపాతీ మొత్తం కూడా కట్ చేస్తున్నాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా వచ్చిన షేప్లో కట్ చేస్తున్నాను. మీకు డైమండ్ కావాలంటే డైమండ్ కట్ చేసుకోవచ్చు, లేదా స్క్వేర్ కావాలంటే స్క్వేర్ కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా కట్ చేస్తున్నాను. సో ఇలాగ మనకు కట్ చేసిన తర్వాత ఆయిల్ అనేది ముందుగానే స్టవ్ మీద పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా పెట్టుకోండి. సో ఇలాగ ఆయిల్లోకి మొత్తం కూడా ఇలా తీసుకుంటూ వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని చక్కగా ఎర్రగా కాల్చుకోవాలి. బాగా క్రిస్పీగా అయ్యే వరకు కాల్చుకోండి. ఇలా రెండు వైపులు తిప్పుతూ కాల్చుకోవాలి. షేప్ అనేది కొంచెం అవుట్ అయినా సరే పర్వాలేదండి, బాగుంటాయి. మనకు చూడటానికి ఎలా ఉన్న టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయి అన్నమాట. కరెక్ట్గా ఈ షేపే రావాలి ఆ షేపే రావాలి అనేది ఏమీ ఉండదు. ఎలా కావాలంటే మీరు అలా కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని కూడా ఇలా చపాతీ రుద్దుకుంటూ ఇలా కట్ చేసుకొని మొత్తం కూడా ఇలా ఎర్రగా కాల్చుకోండి. సో చూడండి, మొత్తం కూడా మనకు చక్కగా చిన్న బేషన్ నిండా వచ్చాయన్నమాట. ఇలా కరకరలాడితేనే మనకు బెల్లం పాకంలో వేసిన తర్వాత కూడా మనకు ఒక వారం పది రోజులు ఉన్నా సరే మొత్తము ఎప్పుడూ క్రిస్పీగానే ఉంటాయి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి అర కేజీ బెల్లం తీసుకుంటున్నాను. మీరు దీన్ని షుగర్తోనైనా తయారు చేసుకోవచ్చండి. మనం పిల్లలకి పెడుతున్నాం కాబట్టి బెల్లంతో తయారు చేసి పెడితే బాగుంటుందని చెప్పి నేను ప్రతి దానిలో కూడా బెల్లం అనేది ఎక్కువగా వాడుతూ ఉంటాను. సో అందుకని ఇక్కడ నేను బెల్లంని ఇలా తురుముకొని ఒక అర కేజీ తీసుకున్నాను. సో దీంట్లోకి ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకు పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. సో అందుకని చాలా తక్కువ వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మంచిగా పాకం వచ్చే వరకు చూసుకుంటూ కలుపుతూ ఉండండి. సో పక్కన ఒక ప్లేట్లోకి వాటర్ పెట్టుకోండి. గట్టి పాకమే రావాలండి ఇది. సో ఇప్పుడు ఇంకా బాగా రాలేదన్నమాట పాకం అనేది, ఉండ పాకం రావాలి.
సో చూడండి, మనకు ఇప్పుడు పాకం అనేది వచ్చేసింది. దీన్ని ఇలా డైరెక్ట్గా వెంటనే కాజాల మీద పోయకుండా కొద్దిసేపు చల్లారనివ్వండి. కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు పోసుకోవాలి. మరీ పూర్తిగా చల్లారకుండా కొద్దిగా చల్లారిన తర్వాత, మరీ మరిగి మరిగేది కాకుండా కొంచెం చల్లార్చుకొని ఇలాగా నేను వీటిని రెండు బేషన్లలో పెట్టుకున్నాను. సో ఈజీగా పాకం అనేది పడుతుందని చెప్పి ఈ రెండిట్లోనూ ఇలా హాఫ్ హాఫ్ వేసేసాను. పాకం అనేది వేసుకొని కొంచెం ఇలా కిందకి పైకి కలిపితే చాలండి, లేదంటే ఒక గరిటె పెట్టి కలిపినా పర్వాలేదన్నమాట. అంతే, అన్నిటికీ కూడా చక్కగా ఈవెన్గా పాకం అనేది స్ప్రెడ్ అవుతుంది. చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా మీ పిల్లలకి తయారు చేసి పెట్టుకోండి, ఇంట్లోనే చాలా హెల్తీగా పెట్టుకోవచ్చు. సో వీడియో అనేది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching friends.